బంగ్లాదేశ్ ఆర్మీ చైనా నుండి SY-400 మిసైళ్లను కొనుగోలు చేయడం వారి సైనిక ఆధునికీకరణలో ఒక పెద్ద అడుగు. ఈ క్షిపణులు సుదూర ప్రదేశాలలోని లక్ష్యాలను అత్యంత ఖచ్చితత్వంతో నాశనం చేయగలవు. ముఖ్యంగా శత్రు విమానాశ్రయాలు, వ్యూహాత్మక మౌలిక సదుపాయాల వంటివి. ఈ క్షిపణులు బంగ్లాదేశ్ యొక్క రక్షణ వ్యూహంలో ఒక కీలకమైన అంశం, ఎందుకంటే ఇవి ప్రాంతీయ అనిశ్చితుల సమయంలో వారి సైనిక బలాన్ని పెంచుతాయి. SY-400 మిసైళ్లు 200 నుండి 400 కిలోమీటర్ల పరిధిని కలిగి ఉంటాయి. వీటిలో అధిక పేలుడు సామర్థ్యం కలిగిన వార్హెడ్లు లేదా చిన్న చిన్న పేలుడు సామగ్రిని మోసుకెళ్లే వార్హెడ్లు ఉంటాయి. ఎన్ని మిసైళ్లు బంగ్లాదేశ్కు చేరుతాయి, అవి ఎప్పటికి అండుతాయి అనే వివరాలు ఇంకా స్పష్టంగా తెలియవు. ఈ సమాచారం ప్రభుత్వాలు లేదా రక్షణ సంస్థల మధ్య రహస్యంగా ఉండవచ్చు. అయితే బంగ్లాదేశ్ రక్షణ ఆధునికీకరణలో ఇదొక కీలకమైన అంశమని చెప్పవచ్చు. బంగ్లాదేశ్ చైనా నుండి SY-400 క్షిపణులను కొనుగోలు చేయడం భారతదేశానికి కొన్ని సంకేతాలను పంపుతుంది. ఇది బంగ్లాదేశ్ తన రక్షణను బలోపేతం చేసుకోవాలనే నిర్ణయాన్ని తెలియజేస్తుంది. అలాగే ఈ కొనుగోలు చైనాతో బంగ్లాదేశ్ సంబంధాలు బలంగా ఉన్నాయనడానికి కూడా ఒక నిదర్శనం. అయితే ఈ డీల్ వల్ల భారతదేశానికి ప్రత్యక్షంగా ఎలాంటి ముప్పు ఉంటుందనేది ఇప్పుడే చెప్పడం కష్టం. ఎందుకంటే ఇది బంగ్లాదేశీ క్షిపణులను ఎలా ఉపయోగిస్తుంది అనే దానిపై ఆధారపడి ఉంటుంది. జియోపొలిటికల్ విషయాలపై మరింత సమాచారం తెలుసుకోవాలనుకుంటే మీరు YB Defence lens ఛానల్ను అనుసరించవచ్చు. ధన్యవాదాలు.